హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంటికైతే సున్నం వేపిస్తున్నాను ఫ్రెండ్స్, అయిపోయింది. ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోద్ది అనమాట. అంతకుముందు మీకు సున్నం వేయనప్పుడు చూపించాను కదా, ఇప్పుడు సున్నం వేసింది చూపిస్తున్నాను చూడండి. మల్లి చెట్టు అది నేను అంతకుముందు కూడా మీకు చూపించాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పూల మొక్కలు తెచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను మీకు. ఏంటంటే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీతోటి. ఏదైనా కానీ ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే యూట్యూబ్ ఛానల్ అనేది చాలా మంచి ప్లాట్ఫారం ఫ్రెండ్స్. ఎందుకంటే అయినోళ్ళు ఉండా లేకపోయినా, కష్టమైనా సంతోషమైనా పంచుకోవటానికి ఉంటుంది. మనకున్న సబ్స్క్రైబ్ మన ఫ్యామిలీ కాబట్టి వాళ్ళతో చెప్పుకుంటే నిజంగా ఒక భారం అనేది దిగిపోయినట్టుగా ఉంటుంది. నాకెందుకు అలా అనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఏదైనా ఫ్రెండ్ ఇప్పుడే కాదు, నాకు అమ్మవారి అంటే ఆ తల్లి సత్యం గురించి తెలిసిన కాడి నుంచి, అంటే నాకు నేను అనుకున్న జరిగిన కాడి నుంచి, కష్టమైన సుఖమైనా నేను ఏదైనా కానీ నేను అమ్మవారికే చెప్పుకుంటాను. నాకంత ఇదనమాట. నేను మీకు అంతకుముందు కూడా చెప్పాను, నాకు పిచ్చ కోపం వచ్చి ఒకదాన్ని పెట్రోల్ పోసి తగలబెడదాము అని అనిపించింది. కానీ మళ్ళీ మా వారు అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి అట్టా ఒకసారి అమ్మవారిని అడుగమ్మాయి అని చెప్పేసాను. అంటే నా కోపం తగ్గటానికి మా హస్బెండ్ తీసుకెళ్ళాడు అనమాట అక్కడికి. తీసుకెళ్తామంది, నేను చూసుకుంటానమ్మా, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన మేమేం చెప్పలేదు ఫ్రెండ్స్, కానీ ఆమె చెప్పింది, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం చేయమాక, నేనుండాను, నేను చూసుకుంటా, నాకు ఖచ్చితంగా ఒక 5-6 నెలలు టైం ఇవ్వమ్మా, ఆ టైంలోపు నీకు తెలిసిద్దనంది. సరేనని చెప్పేసి అని ఓపిక బట్టి ఊరుకున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా తెలిసింది, ఎందుకంటే అత్తగోళ్ళ మధ్య ఏదో గొడవలు వచ్చి అది చాలా రచ్చరచ్చ అయింది. నన్ను నాశనం చేసిన దానికి బజార్లో నుంచోబెట్టింది. అది నాకు చాలా హ్యాపీగానే అనిపించింది. అప్పుటాంచి అనిపించింది అనమాట. నాకేదన్నా బాధ వేసినా కష్టం వేసినా కానీ మనం తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. నేను ఇంక అమ్మవారికి అప్పచెప్తున్నాను. నన్ను తిట్టినోళ్ళు, నన్ను కించపరిచి మాట్లాడిన వాళ్ళని నేను పేర్లు రాసి ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి ముందే పెడుతున్నాను, ఆమె చూసుకుంటుంది. నేను ఏదన్నా తప్పుగా నేను ఏదన్నా వాళ్ళని తిట్టి వాళ్ళని ఏదన్నా ఇదంటే నేను ఒప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి ముందు, అమ్మ నేను తొందరపడ్డాను, ఈ మాట అన్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి నేను ఒప్పుకుంటాను. నాకు ఆ మెంటాలిటీ అనమాట. ఎందుకంటే తప్పు చేసినప్పుడు నేను ఒప్పుకుంటా, తప్పు చేయనప్పుడు 100 మంది 100 మాటలన్నా నేను ఒప్పుకోను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేను మా అబ్బాయిని నేను వద్దు అన్న, వద్దమ్మా అన్న. అంటే ఇప్పుడు చేసే కాడ కాదు, ఇప్పుడంటే మా హస్బెండ్ తరపున కాబట్టి పోయింది, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు ఏం చక్కగా చూసుకుంటున్నారు, అలాంటిదేం లేదు. పాపం మళ్ళీ వాళ్ళ మీద ఎందుకో మనం అబద్ధాలు చెప్పకూడదు ఫ్రెండ్స్, ఎవరైనా ఒకటే. అయితే అంతకుముందు వద్దయ్యా నేను అంటే, ఆహాహా వెళ్తాను వెళ్తానని బ్యాగ్ గుడ్డలు పెట్టుకొని వెళ్ళాడనమాట. నాకు ఒకటే అనిపించింది, మా హస్బెండ్ కూడా వద్దంటే ఈడు వెళ్ళాడు, భయం వేస్తుంది, ఏం చేస్తారు అన్నట్టుగా. నేను ఒకటే అన్నా, అది అమ్మవారికి వదిలేయ్యా, ఇప్పుడు మనం వద్దన్నాము, వాడు వెళ్ళాడు, అది అమ్మవారే చూసుకుంటుంది. వాడికి ఇప్పుడు మనం ఒకళ్ళ గురించి ఏదైనా ఫ్రెండ్స్ మనం ఏదన్నా చెప్పామనుకో కొంతమంది నమ్మరు, వాళ్ళకై వాళ్ళకి తెలియాలి వాళ్ళ బుద్ధి అనేది. ఆ తెలిసినప్పుడే వాళ్ళు ఆహా వీళ్ళ బుద్ధి ఇది, ఇందుకే కావాలి మా అమ్మోళ్ళు వద్దంటుందని వాళ్ళే తెలుసుకుంటారు. అందుకని నేనేం చేశానంటే సరే ఎల్లురా అని చెప్పి పంపించా. అక్కడ పోయిన తర్వాత ఫ్రెండ్స్ వాడికి అర్థమైంది. అర్థమయ్యి ఎమ్మటనే 2 రోజులకి ఎమ్మటనే పోయిన రెండో రోజే నాకు ఫోన్ చేసి నేను వస్తానమ్మా అన్నాడు. నీ ఇష్టమయ్యా, నేను వద్దన్నా నువ్వు వెళ్ళావు కాబట్టి నీ ఇష్టము అని అన్నా. అంటే సరేనని చెప్పేసి అని వచ్చాడు ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత నాకు ఇప్పుడైతే చెప్పలేదు. మొన్న ఆ వచ్చిన ఎమ్మటనే నాకు చెప్పలేదు. ఇది ఎప్పుడు సంక్రాంతి తర్వాతనో జరిగింది ఈ విషయం. నాకైతే చెప్పలేదు వాడు ఇన్ని రోజుల నుంచి. మొన్న ఏదో మాట మీద మాట వచ్చి టకాలని చెప్పేశాడు, మర్చిపోయి వాడు చెప్పేశాడు, అమ్మ ఇట్టన్నారు ఇట్టన్నారమ్మా అని. నాకైతే ఫ్రెండ్స్ పిచ్చి కోపం వచ్చింది. కానీ మా అబ్బాయి అన్నాడు, నువ్వు ఇలా కోపపడతావని నేను చెప్పలేదమ్మా అని. సరేలే వాడి కోసం అయ్యి ఇంక నేను సరేలేమ్మా తెలుసుకున్నావు కదా బుద్ధి అని అంటే, తెలుసుకున్నానమ్మా, ఇంక వాళ్ళ మొహాలే చూడకూడదు అనిపించింది అని అన్నాడు. సరేలే వదిలే, అది హ్యాపీగా ఉంది. తర్వాత వచ్చేసి నేను వాళ్ళ పేర్లు చెప్పను ఫ్రెండ్స్, ఈసారి చెప్తాను పేర్లు, ఈసారి మళ్ళీ ఇంకొకటి మాట్లాడితే పేర్లు చెప్తాను. నిజంగా వాళ్ళు కడుపుకి అన్నం తింటే, నేను చెప్తున్నా కదా, నేనైతే కడుపుకి అన్నమే తింటాను ఫ్రెండ్స్, మరి వాళ్ళు ఏం తింటారో నాకు తెలియదు. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, నా బిడ్డ బాగలేనోడు, బాగలేని పిల్లోడికి ఇలాంటివి చెప్పకూడదు. ఏదన్నా ఉంటే అబ్బాయి వాళ్ళు వచ్చి డైరెక్ట్గా నన్ను అడగాలి, నువ్వేందమ్మా ఇట్ట అంటున్నావు, నువ్వేంది ఇట్ట మాట్లాడుతున్నావేంది, అది కరెక్ట్ కాదు, ఇది రైట్, ఇది కరెక్ట్ కాదని. నన్ను నా ఎదురుగా వచ్చి మాట్లాడే దమ్ము ధనియాలు ఎవ్వడికీ లేవు. ఎందుకంటే నేను నిజాలు మాట్లాడతానని అందరికీ తెలుసు. నా ఎదురుగా వచ్చి ఏంది నువ్వు ఇలా మాట్లాడేదని ఎవడు అడిగే ధైర్యం లేదు ఫ్రెండ్స్. నన్ను అడగకుండా ఒరే నిన్ను పైలో తీసుకెళ్ళాలంటే మీ అమ్మొచ్చి ఒక ఆమె కాళ్ళు పట్టుకొని క్షమించు అని అడిగితే నిన్ను తీసుకెళ్తాంరా అన్నారంట. నాకు నవ్వు వచ్చింది ఆ మాట వినంగానే. ఒరే ఒరే అంటే చిన్నోడు అని అంటున్నా ఒరే అని, నువ్వు ఒకప్పుడు తాగి భార్యను వదిలిపెట్టి వెళ్ళిపోయినోడు నువ్వు.
అర్థమైందా? గతం మర్చిపోకూడదు. ఈరోజు మన కడుపులోకి అన్నం వెళ్తుందని చెప్పేసి అని గతాన్ని మర్చిపోయితే నిజాలు బయటకు వస్తాయి. అర్థమైందా? నేను మీ జోలికి రాలేదు, మీరు నా జోలికి రామాకండి. నేను తీసుకెళ్ళా, నేను మిమ్మల్ని అడగలేదు నా బిడ్డను తీసుకెళ్ళండి అని. మీరు వాడికి ఏం చెప్పారో వాడు వస్తాను అన్నాడు. తర్వాత వాడికి మీరు ఏం చెప్పారో మళ్ళీ ఇటే అమ్మ తప్పు అయిపోయిందని ఒప్పుకున్నాడు. అర్థమైందా? కానీ ఇలాంటి మాటలు పిల్లలతో చెప్పకూడదు అన్న ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదు చూడు, అందుకు నీ మీద కోపం వస్తుంది. వాడు మొదలే బాగలేని పిల్లోడికి మీ అమ్మ వచ్చి కాళ్ళు పట్టుకోవాలి, ఏం తప్పు చేశానని నేను కాళ్ళు పట్టుకుంటాను? ఏదన్నా ఉంటే నా ఎదురుగా వచ్చి మాట్లాడొచ్చు కదా. అక్కాయి నువ్వు ఇట్ట అన్నావు ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి అని దమ్ముంటే నా ఎదురుగా వచ్చి మాట్లాడు, నేను నీకు సమాధానం చెప్తాను దానికి. అంతేగాని నా బిడ్డకు చెప్పేదేంది? అది ఎదవ చేసే పనులు, మగోడు చేసే పనులు కాదు. అర్థమైందా? నా చేత అనిపించుకోవద్దు, నా జోలికి రావద్దు. ఇంకొకటి, మీరు తీసుకెళ్ళేదేందిరా? మిమ్మల్నే ఒకళ్ళు తీసుకెళ్ళారు. అర్థమైందా? మీరే ఒకళ్ళని బతిమలాడుకొని వెళ్ళారు. మీరేదో ఇప్పుడేదో ఒక 10 లక్షలు సంపాదించుకున్నాము ఏదో ఒక స్థాయిలో. ఈ 10 లక్షలు అనేది నేను ఎప్పుడో చూసా, మీరు ఇప్పుడు చూస్తున్నారు. అర్థమైందా? నేను డ్యూటీలో చేసేటప్పుడే నా మీదుగా 50 లక్షల దాకా నేను శాలరీలు ఇచ్చా. అర్థమైందా? మీరు ఇప్పుడు చూస్తున్నారేమో ఈ 10 లక్షలు 20 లక్షలు, నేను ఎప్పుడో చూసా. అబ్బాయి నా జోలికి రావద్దు. అర్థం.